Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావ ఒసే మరదలా స్టోరీలోని నలభై ఆరో భాగం. అలా అక్కడ ఉన్న వారం రోజులు ఇద్దరు మరుపురాని జ్ఞాపకాలని మూటగట్టుకుని తిరిగి హైదరాబాద్ పయనమయ్యారు. కాటేజ్లో లగేజ్ సర్దుతున్న సీత డల్గా ఉండటం గమనించి రామ్ తనని వెనక నుంచి హత్తుకుని, ఏమైంది సీత, ఎందుకు అలా ఉన్నావు అని నవ్వుతూ అడిగాడు. నీతో ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది బావా, కానీ అది కుదిరే పని కాదు కదా. ఈ కాటేజ్ ఈ కాటేజ్లో మన అల్లరి, మన ఇద్దరి చిలిపి తగాదాలు అన్నీ మరుపురాని జ్ఞాపకాలే. అవి తిరిగి రానివి కదా. అందుకే అసలు ఇక్కడి నుంచి కదలాలని అనిపించటం లేదు నాకు అని బాధగా అంది సీత. రామ్ సీతని తన వైపు తిప్పుకొని, కావాలంటే మరోసారి ఇక్కడికే వద్దాము సీత, ఇక్కడే ఉండిపోతే మన కెరియర్ ఏమైపోతుంది చెప్పు. అయినా ఇక్కడ మనం చాలా జ్ఞాపకాలను పోగు చేసుకున్నాం కదా, మరి మన ఫ్లాట్లో కూడా ఎన్నో కొన్ని జ్ఞాపకాలు పోగు చేసుకోవాలి కదా అని కొంటెగా ముద్దు పెట్టుకోవటానికి ముందుకు రాగానే సీత చిరుకోపంగా రామ్ మూతి మీద కొట్టి, నేను ఏం మాట్లాడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు బావా అని అడిగింది. సీత దెబ్బ చురుక్కుమని తగలటంతో రామ్ సీతని వదిలేసి ఒక్కడుగు వెనక్కి వేసి మూతి మీద రుద్దుకుంటూ, రాక్షసి, ఎంత గట్టిగా కొట్టేశావే, ఏదో నిన్ను డల్ మూడ్ నుంచి బయటికి తీసుకురావాలని అలా అన్నాను, దానికి ఇంత సీరియస్ అవ్వాలా? పోవే, పోయి లగేజ్ సర్దుకో, నీతో ఇలా మాట్లాడితే కుదరదు, సీరియస్గా ఉంటేనే నువ్వు నా దారికి వస్తావు అని సీరియస్గా మొహం పెట్టి బెడ్ మీద కూర్చుంటాడు. నిజంగానే రామ్కి కోపం వచ్చిందేమోనని సీత రామ్ పక్కన కూర్చొని తన భుజం మీద తలవాల్చి, I'm sorry బావా అని స్వీట్గా చెప్పింది. ఎవరికి కావాలంట ఇలాంటి సారీలు పూరీలు, నా నాకు ఈసారి అవసరం లేదు అని రామ్ మొహం తిప్పేస్తే సీత రామ్ పొట్ట సొట్టబుగ్గ మీద ముద్దు పెట్టి, మరి ఈసారి చాలా అని అల్లరిగా అడిగింది. చాలదు, ఇటువైపు కూడా కావాలంటుంది అంటూ మొహం మరోవైపు తిప్పగానే సీత మరో బుగ్గ మీద కూడా ముద్దు పెట్టి, ఇప్పుడు పోయిందా తమరి కోపం అని అడిగితే, ఇంకా పోలేదు, ఇక్కడ కూడా కావాలంటుంది అని నుదుటి మీద చూపించి మొహం ముడిచి అడిగాడు. సీత నవ్వుకుంటూ రామ్ నుదుటి మీద కూడా ముద్దు పెట్టి పైకి లేస్తూ ఉంటే, ఇంకా అయిపోలేదు, అప్పుడే ఎక్కడికి వెళ్తున్నావు అంటూ సీత చేతిని పట్టుకొని తన ఒడిలోకి లాగి, ఇప్పుడు ఇక్కడ ముద్దు పెట్టు అంటూ తన పెదవుల వైపు చూపిస్తే, నేను పెట్టను పో, నువ్వు నా మీద కోపంగా ఉన్నావు కదా అని సీత తనలో తానే నవ్వుకుంటూ ఆపోజిట్ సైడ్ మొహం తిప్పేస్తే, రామ్ తన మెడ మీద పెదవులతో రాస్తూ, నువ్వు ముద్దు పెడితే ఒక్కదానితో పోతుంది, నేను మొదలు పెడితే అస్సలు పని అయిపోయే వరకు ఆపను, తర్వాత నీ ఇష్టం అని హస్కీగా అనగానే సీత కంగారు పడి నో నో నువ్వు ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎయిర్పోర్ట్కి వెళ్ళటం లేట్ అవుతుంది అని చెప్పి అయ్యో అంటూ సిగ్గుపడుతూ రామ్ గుండెల్లో ఒదిగిపోగానే రామ్ గట్టిగా నవ్వుతూ, ఎందుకే అంత సిగ్గు, అంతా అయిపోయాక కూడా ఈ సిగ్గు మాత్రం వదలటం లేదు నిన్ను. ఇంతకు ముందు మగరాయుడ్లా నాతో మాట్లాడేదానివి ఇప్పుడు మాత్రం ఇలా ముడుచుకుపోతున్నావేంటి అని టీజింగ్గా అన్నాడు రామ్. పో బావా, నీకన్నీ వేళా కోలాలి. అప్పుడంటే నాకు ఈ ఫీలింగ్స్ ఏమీ లేవు నీ మీద, ఇప్పుడు బొచ్చుడున్నాయి, అందుకే ఈ సిగ్గు అని చెప్పి రామ్ ఒడిలో నుంచి లేవగానే రామ్ సీత చేతిని పట్టుకొని తన వైపు తిప్పుకొని తనకి ఇష్టమైన పుట్టుమచ్చ మీద పంటిఘాటు ఇచ్చి పెదవులు అందుకొని రెండు నిమిషాలు గట్టిగా ముద్దు పెట్టి వదిలి వెళ్ళి త్వరగా లగేజ్ సర్దు, మళ్ళీ లేట్ అవుతుంది అని యాటిట్యూడ్గా చెప్పి బెడ్ మీద వెల్లకిలా పడుకుంటే సీత రామ్ గుండెల మీద కొట్టి, లేట్ చేసేదే నువ్వు, మళ్ళీ నన్నంటున్నావా, ఇంకొకసారి నన్ను డిస్టర్బ్ చేస్తే చెప్తాను నీ పని అని చిరుకోపంగా చెప్పి వెళ్ళి రామ్ని గొనుక్కుంటూనే లగేజ్ మొత్తం సర్ది ఫ్రెష్ అయ్యి వచ్చాక రామ్ కూడా ఫ్రెష్ అయ్యి వస్తే ఆల్రెడీ రెంట్కి తీసుకున్న కార్లోనే ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. ఎయిర్పోర్ట్కి చేరుకొని ఆ కార్ ఎవరిదని రామ్ అప్పుడు అడిగితే అది కూడా రెంట్దే, ఈ రోజు వరకు రెంట్ ఆల్రెడీ పే చేశాను, అందుకే మన దగ్గరే ఉండిపోయింది అని నవ్వుతూ చెప్పి రామ్ చేతిని చుట్టి లోపలికి తీసుకువెళ్ళింది. రామ్ నవ్వుతూ సీతతో పాటు లోపలికి వెళ్ళి ఇనాగ్రేషన్ చేసి హైదరాబాద్ ఫ్లైట్ ఎక్కి గంట నలభై నిమిషాల్లో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి క్యాబ్ బుక్ చేసుకొని ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఉన్న వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి ఆ ట్రాఫిక్లో వచ్చేసరికి దాదాపు మధ్యాహ్నం రెండు గంటలు అయిపోయింది. ఫ్లాట్లోకి రావటమే సీత సోఫాలో వాలిపోతే రామ్ నవ్వుతూ బ్యాగ్ తీసుకువెళ్ళి బెడ్రూమ్లో పడేసి నైట్ ర్యాక్లోకి మారిపోయి కిచెన్లోకి వెళ్ళి లైట్ ఫుడ్ ప్రిపేర్ చేసి సోఫాలో అలానే తల వెనక్కి వాల్చి నిద్రపోతున్న సీత పక్కన కూర్చుని తనని లేపుతుంటే సీత కళ్ళు కొంచెం తెరిచి రామ్ వైపు చూసి తన భుజం మీద వాలి వాలిపోయి నిద్ర వస్తుంది బావా అంటున్నా కొంచెం తిని పడుకో అంటూ బలవంతంగా తినిపించి తనని ఎత్తుకొని తీసుకువెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి బెడ్షీట్ కప్పి బయటికి వచ్చి తను కూడా కొంచెం తిని రూమ్లోకి వెళ్ళి సీత పక్కన పడుకోగానే సీతకి రామ్ ప్రెజెన్స్ తెలిసినట్టు ఆటోమేటిక్గా తన మీదకి ఎక్కేస్తే రామ్ నవ్వుకుంటూ ఒక చేత్తో తనని జోకొడుతూనే మొబైల్ ఆన్ చేసి వర్క్ ఎంతవరకు వచ్చిందో మెయిల్స్లో చూస్తూ ఉన్నాడు. సాయంత్రం వరకు ప్రయాణం బడలిక వల్ల నిద్రపోయిన సీత బద్ధకంగా లేచి పక్కన మెయిల్స్ చెక్ చేయటం అయిపోయి సీతని జాగ్రత్తగా పక్కన పడుకోబెట్టి గంట నుంచి ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్న రామ్ని చూసి లైట్గా ఫ్రెష్ అయి వచ్చి రామ్ భుజం మీద తలవాల్చి, అప్పుడే మొదలు పెట్టేశావా నీ వర్క్ని అని బద్ధకంగా అడిగింది. హా, వర్క్ ఎంతవరకు వచ్చిందో చూడాలి కదా, రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళాలంటే ప్రాజెక్ట్ ఎంతవరకు వచ్చిందో చూసుకుంటేనే కదా ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యేది అని సీరియస్గా మొహం పెట్టి అన్నాడు రామ్. సరేలే, నేను వెళ్ళి ఏమైనా స్నాక్స్ ప్రిపేర్ చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళిపోయింది. తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళాక నిత్య రామ్కి ప్రాజెక్ట్ని తనకి హ్యాండ్ ఓవర్ చేసేసి చేసేస్తే అప్పటికే రామ్ ఎంతవరకు ప్రాజెక్ట్ అయిపోయిందో చూసి అక్కడి నుంచి వర్క్ స్టార్ట్ చేసి పని రాక్షసుడిలా తయారయ్యాడు. అలా ఆఫ్టర్నూన్ వరకు తల కూడా తిప్పకుండా వర్క్ చేసిన రామ్ లంచ్ టైంలో రామ్ క్యాబిన్కి వచ్చిన వచ్చిన సీత కదిలించే వరకు తన వేళ్ళని ఆడించటం ఆపలేదు. సీత వచ్చి లంచ్ కోసం గుర్తు చేయగానే తనతో పాటు హడావిడిగా తింటూ ఉంటే, నిదానంగా తిను బావా, ఎందుకంత తొందర అని చిరుకోపంగా కసిరింది. ఉప్చ్ సీత, వారం రోజులు వర్క్ అయిపోగొట్టాలి కదా, ఎంత నిత్య చేస్తే మాత్రం అదంతా తిరిగి ఎర్రర్స్ ఉన్నాయో లేదో చెక్ చేసుకోవద్దా? ప్రాజెక్ట్ హెడ్ని నేను, చిన్న ప్రాబ్లం వచ్చినా అందరూ నన్నే అంటారు అని సీరియస్గా అనగానే, ఓకే బాబా, నీ ఇష్టం, నా హెల్ప్ ఏమైనా కావాలంటే అడుగు, తప్పకుండా చేస్తాను అని నవ్వుతూ చెప్పి లంచ్ తినడం అయిపోయాక సీత బయటికి వెళ్తూ వెళ్తూ రామ్ పెదవుల మీద పెక్కిచ్చి, ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు, అలసిపోతావు అని ఐస్ వింక్ చేసి బయటికి వెళ్తే రామ్ నవ్వుకుంటూ వర్క్లో పడిపోయాడు. బయటికి వెళ్ళిన సీతని తన ఫ్రెండ్స్ రౌండ్ అప్ చేసి, ఎలా జరిగింది మీ హనీమూన్ అని కళ్ళెగరేసి అడిగారు.
సీత సిగ్గుపడుతూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నాం అని అనగానే ఓ అని రౌండ్స్ తిరుగుతూ ఉంటే సీత సిగ్గుపడుతూనే ఆపండి మీరు మీ వేషాలు, పదండి బావ చూశాడంటే అందరినీ తిడతాడు అని చెప్పి పరిగెడుతూ వెళ్ళిపోతే అందరూ సీత మొహంలో సంతోషం చూసి సంతోషించారు. సాయంత్రం రామ్ తన టీం మెంబర్స్ అందరినీ తన క్యాబిన్కి పిలిచి మరోసారి ప్రాజెక్ట్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసి తను లేని ఆ వారం రోజులు వర్క్ గురించి పిండి పిండి డీటెయిల్స్ తీసుకొని సీత వైపు చూసి నువ్వెప్పుడు కంప్లీట్ చేస్తావు నీ వర్క్ అని సీరియస్గా అడిగాడు. ఒక టూ డేస్ టైం ఇస్తే కంప్లీట్ చేస్తాను సార్, ఈరోజు వన్ బై ఫోర్త్ కంప్లీట్ అయ్యింది అని సిన్సియర్గా అంది సీత. ఓకే, వీలైనంత త్వరగా కంప్లీట్ చేసి సబ్మిట్ చేయి మిసెస్ సీత అని చెప్పి మిగిలిన వాళ్ళ వైపు మీ వర్క్ బాగుంది, ఇలానే కంటిన్యూ చేయండి, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి అందరినీ పంపించేశాక నిత్య రామ్ దగ్గరికి వచ్చి ఎలా జరిగింది మీ హనీమూన్ అని అల్లరిగా అడిగింది. నీతు, బీ సీరియస్, ఇది ఆఫీస్ అవర్స్, నన్ను కదిలించకు, తర్వాత మాట్లాడుతాను అని సీరియస్గా అనగానే నిత్య తల కొట్టుకుని నిన్ను సీత ఎలా భరిస్తుందో తెలియటం లేదు, కానీ రెండు చేతులెత్తి దండం పెట్టచ్చు, పని రాక్షసుల్లా తయారవుతున్నావు రోజు రోజుకి అని చెప్పి బయటికి వెళ్ళిపోతే దానిని నేను భరిస్తున్నాను, అది నన్ను కాదు అని తనలో తానే నవ్వుకుంటూ అనుకుని మిగిలిన వర్క్ కంప్లీట్ చేసే పనిలో పడిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.